ప్రపంచానికే పెద్దన్న పాత్ర పోషించే అమెరికాను గన్ కల్చర్ వల్చర్లా పీక్కు తింటోంది. మాస్ షూటింగ్స్కు ఏనాడో కేరఫ్గా మారిపోయిన అగ్రరాజ్యం ఆ విష సంస్కృతి నుంచి బయటపడలేకపోతోంది. మునుపటి రోజు నెత్తుటి మరకలు ఆరకముందే మరుసటి రోజు రక్తం పారాల్సిన పరిస్థితులను ఎదుర్కొంటోంది. రెండు వేల ఇరవై రెండులో టెక్సాస్ స్కూల్, రెండు వేల ఇరవై మూడులో లాస్ ఏంజలస్ పార్క్, లెవిస్టన్, ఇలా లెక్కకు మించిన ఘటనలు అమెరికాను ఉక్కిరిబిక్కిరి చేసేస్తున్నాయి. తాజా అధ్యక్ష ఎన్నికల వేళ మరోసారి తుపాకీ పేలింది. ఒక వ్యక్తి విచక్షణారహితంగా జరిపిన కాల్పుల్లో పలువురు ప్రాణాలు కోల్పోయారు. దీంతో మరోసారి gun culture talk of the పోల్స్గా మారింది. ఇంతకు అమెరికాలో గన్ కల్చర్ ఇంతలా పాతుకుపోవటానికి రీజన్ ఏంటి? ప్రాణాలు పోతున్నా పాలకులు ఎందుకు పట్టించుకోవటం లేదు? గన్ కల్చర్పై ట్రంప్, హారిస్ అనుసరిస్తున్న విధానాలేంటి? What the story?
అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి పేలిన రాకాసి తుపాకీ. పాలకులు గన్ కల్చర్ను ఎందుకు కట్టడి చేయడం లేదు? గన్ కల్చర్పై ట్రంప్, హారిస్ అనుసరిస్తున్న విధానాలు ఏంటి? ప్రపంచానికే పెద్దన్న పాత్ర పోషించే అమెరికాను గన్ కల్చర్ వల్చర్ల పీకు తింటోంది. మాస్ షూటింగ్స్ కు ఏనాడో కేరఫ్ గా మారిపోయిన ఆ దేశం ఈ విష సంస్కృతి నుంచి బయటపడలేక విలవిలలాడుతోంది. పగలు రాత్రి తేడా ఉండదు. పబ్లిక్ దండిగా ఉండే చోటును ఎంచుకుని ఏదో క్రైమ్ యాక్షన్ సినిమాలో హీరో ఇష్టం వచ్చినట్టు గన్ వాడినట్టు, వీడియో గేమ్ లో శత్రువుల్ని కాల్చిపడేసినట్టు అక్కడ ఉన్మాదులు విజృంభిస్తూనే ఉంటారు. మునుపటి రోజు నెత్తుటి మరకలు ఆరక ముందే మరో రోజు హెడ్లైన్లలో మాస్ షూటింగ్స్ వార్తలు వినాల్సిన దుస్థితి. రెండు వేల ఇరవై రెండులో జరిగిన టెక్సస్ పాఠశాల మాస్ షూటింగ్ ఘటనైనా, గత ఏడాది పది మందిని బలిగొన్న లాస్ ఏంజల్స్ మాంటెరీ పార్క్ లెవిన్స్టన్లో ఇరవై మందికి పైగా ప్రాణాలను మింగేసిన ఘటనలైనా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. తాజాగా మరోసారి అమెరికాలో తుపాకీ పేలింది. హవాయి రాష్ట్రంలో ఫైరింగ్ జరిగింది. వయానే వ్యాలీలోని ఓ ఇంట్లో వేడుక జరుగుతుండగా అక్కడ ఉన్న కార్లను నిందితుడు తొలుత తన వాహనంతో ఢీకొట్టాడు. అనంతరం వేడుకలో ఉన్న వారిపై విచక్షణ రహితంగా కాల్పులకు తెగబడ్డాడు. దీన్ని చూసి చాలా మంది అక్కడి నుంచి పారిపోయారు. దుండగుణ్ణి నిలువరించేందుకు ఇంటి యజమాని తన తుపాకీతో కాల్చడంతో అతడు అక్కడికక్కడే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకున్నారు. మొత్తం ఐదుగురికి తూటాల గాయాలైనట్లు గుర్తించారు. వారిలో ముగ్గురు అక్కడే చనిపోయారు. మరో ఇద్దరిని వెంటనే స్థానిక ఆసుపత్రికి తరలించారు. నిజానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో వలసలు, యుద్ధాలు, ద్రవ్యోల్బణం వంటి సమస్యలపైనే అధికంగా చర్చ జరుగుతోంది. కానీ అమెరికా ఎదుర్కొంటున్న సమస్యలు, సంక్షోభాలు అవి మాత్రమే కాదు, ఈ మాయదారి తుపాకీ సంస్కృతి కూడా ఏటా వందలు వేలల్లో ప్రాణాలను బలి తీసుకుంటోంది ఈ గన్ కల్చర్. అంతెందుకు, ఇటీవల డొనాల్డ్ ట్రంప్ అంతటి లీడర్నే బుల్లెట్ రాసుకుంటూ దూసుకు వెళ్ళిందంటే దానికి కారణం ఈ గన్ కల్చరే.
అంతా కలిపి ఇరవై ఏళ్లు కూడా నిండని థామస్ మాథ్యూ క్రూక్స్ అనే యువకుడు ట్రంప్ ను చంపడానికి ప్రయత్నించాడు. పెన్సిల్వేనియాలోని ట్రంప్ ప్రసంగించడానికి ఏర్పాటు చేసిన వేదికకు నూట ముప్పై గజాల దూరం నుంచి దాడి చేశాడు. డొనాల్డ్ ట్రంప్ ను హత్య చేయడానికి semi automatic A R fifteen rifle ని ఉపయోగించాడు. నిండా ఇరవై ఏళ్లు కూడా లేని యువకుడికి సెమీ ఆటోమేటిక్ రైఫిల్ అంత ఈజీగా దొరకడానికి కారణం అక్కడి గన్ కల్చరే. కానీ ఈ డేంజరస్ గన్ కల్చర్ విషయంలో ఆ దేశ పాలకుల్లో మాత్రం మార్పు రావడం లేదు. తుపాకీల మోతకు చెక్ పెట్టాల్సిన నేతలు ఓటు బ్యాంకు కోసమే ఆలోచిస్తున్నారు. మరోసారి అధ్యక్షుడు కావాలని ప్రయత్నిస్తున్న ట్రంప్ కూడా అదే చేస్తున్నారు.
Perhaps worst of all, even as they turn America into a crime-ridden, gang-infested, terror-filled dumping ground, Joe Biden and his thugs will do everything in their power to confiscate your guns and annihilate your God-given right to self-defense. You have a right to self-defense. You've always had that right.
తుపాకీల విషయంలో డొనాల్డ్ ట్రంప్ ఇచ్చిన హామీ ఇదే. అమెరికాలో అతి శక్తివంతమైన సంస్థగా పేరున్న నేషనల్ రైఫిల్ అసోసియేషన్ మద్దతు రిపబ్లికన్ పార్టీ డొనాల్డ్ ట్రంప్ కు లభించింది. అధ్యక్ష ఎన్నికల నేపథ్యంలో టెక్సాస్ లో ఇటీవల జరిగిన సమావేశంలో వేల మంది ఎన్ఆర్ఐ సభ్యులను ఉద్దేశించి ఇటీవల ట్రంప్ ప్రసంగించారు. ఆ ప్రసంగానికి కొద్దిసేపటి ముందే ఆ సంస్థ ట్రంప్నకు మద్దతు ప్రకటించింది. తనకు మద్దతుగా నిలిచిన ఎన్ఆర్ఐ సంస్థకు ధన్యవాదాలు తెలిపిన ట్రంప్ తనకు ఓటు వేసి వచ్చే నాలుగేళ్లలో తుపాకులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని పిలుపునిచ్చారు. చట్టం పౌరులకిచ్చిన ఆయుధాలను లాక్కోవాలని డెమోక్రాట్లు నలభై ఏళ్లుగా ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. తాను పౌరులకి వచ్చి రాగానే రాజ్యాంగంలోని రెండో సవరణను సంరక్షిస్తానని పేర్కొన్నారు. తుపాకీ యజమానులకు అత్యంత ఆప్తుడైన అధ్యక్షుని తానేనని గర్వంగా ప్రకటించుకున్నారు.
During my four years, nothing happened, and there was great pressure on me having to do with guns. We did nothing. We didn't yield. And once you yield a little bit, that's just the beginning. That's the avalanche.
నిజానికి తాను అధ్యక్షుడిగా గెలిస్తే మీ తుపాకులపై ఎవరూ వేలు కూడా పెట్టలేరని ఫిబ్రవరిలో జరిగిన ఎన్ఆర్ఐ సమావేశానికి హాజరైనప్పుడు కూడా ట్రంప్ హామీ ఇచ్చారు. రిపబ్లికన్ పార్టీలో ఎన్ఆర్ఐ సభ్యులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. ఇక ట్రంప్ చెబుతున్న రెండో సవరణ విషయానికొస్తే అమెరికా స్వతంత్ర రాజ్య రక్షణ కోసం సైన్యానికి తోడుగా సాయుధ పౌరులతో ఏర్పడిన దళం అవసరం. తదనుగుణంగా వ్యక్తులకు ఆయుధాలను ధరించే హక్కు ఉంది. ఆ హక్కుకు భంగం కలిగించకూడదని నిర్దేశిస్తూ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో అమెరికా రాజ్యాంగానికి రెండవ సవరణ తెచ్చారు. అయితే పౌరులు ఆయుధాలు కలిగి ఉండడానికి దీనిని ముడిపెడుతూ వక్రభాష్యం చెబుతున్నారని, వాస్తవానికి ఈ సవరణలో పేర్కొన్న మిలీషియా అనే పదం నేషనల్ గార్డ్స్ వంటి జాతీయ భద్రతా దళాలకు మాత్రమే వర్తిస్తుందనే వాదన ఉంది. అందరూ తుపాకులు కొనడంతోనే కాల్పులు పెరిగిపోతున్నాయని, ఈ ధోరణి నిరోధించాలని పౌర హక్కుల సంఘాలు ఎప్పటికప్పుడు డిమాండ్ చేస్తున్నాయి. తుపాకులు నిషేధించకుండా జాతీయ రైఫిల్ అసోసియేషన్ తదితర గ్రూపులు పైరవీలు చేస్తున్నాయి. దీనికి తుపాకీ ఉత్పత్తిదారుల నుంచే కాకుండా ఆయుధధారులైన అమెరికన్ పౌరుల నుంచి విరాళాలు వస్తున్నాయి.
వాస్తవం ఏంటంటే అమెరికాలో ఏ పౌరుడి చేతిలో గన్ ఉన్నా అది పిచ్చోడి చేతిలో రాయిలాగే లెక్కే. అయితే గన్తో సూసైడ్ చేసుకోవడం, లేకపోతే అదే గన్తో ఇతరుల ప్రాణాలను బలి తీసుకోవడం అక్కడ మోస్ట్ కామన్ థింగ్. ప్రపంచంలో అభివృద్ధి చెందిన ఏ దేశంలోనూ లేనంత తుపాకీ హింస అగ్రరాజ్యంలోనే ఉందని అంతర్జాతీయ రిపోర్టులు చెబుతున్నాయి. ప్రతిరోజు నూట పది మంది ఈ గన్ కల్చర్ కు బలైపోతున్నారు. ఇందులో హత్యలతో పాటు ఆత్మహత్యలు కూడా ఉన్నాయి. ఏడాదికి సగటున నలభై వేల ఆరు వందల ఇరవై మంది ప్రజలు ఈ గన్ కల్చర్ కు మరణిస్తున్నారని అంతర్జాతీయ నివేదికలు చెబుతున్నాయి. రెండు వేల తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఏడాదికి సగటున పంతొమ్మిది మాస్ షూటింగ్స్ జరుగుతున్నాయి. ఈ సామూహిక కాల్పుల్లో యావరేజ్ గా ప్రతి ఘటనకు నలుగురు చొప్పున బలైపోతున్నట్లు గణాంకాలు స్పష్టం చేస్తున్నాయి. అటు తుపాకీ హత్యల రేటు మరింత ఆందోళన కలిగిస్తోంది. ఇతర అధిక ఆదాయ దేశాలతో పోలిస్తే ఇరవై ఆరు రెట్లు ఎక్కువగా తుపాకీతో హత్యలు, పన్నెండు రెట్లు అధికంగా తుపాకీతో ప్రజలు ఆత్మహత్య చేసుకుంటూ ఉండడం అక్కడి దారుణాలను కళ్లకు కట్టినట్లు చూపిస్తోంది. మరోవైపు అమెరికాలో తుపాకీ ఏదైనా నిత్యావసర వస్తువా అన్న రేంజ్లో వాటి సంఖ్య ఉండడం మరింత కలవరపెడుతున్న అంశం. అమెరికా జనాభా కంటే అక్కడ తుపాకుల సంఖ్య ఎక్కువ. రెండు వేల పద్దెనిమిది లెక్కల ప్రకారం అమెరికా జనాభా ముప్పై మూడు కోట్లుండగా అక్కడ ఉన్న తుపాకుల సంఖ్య మాత్రం ముప్పై తొమ్మిది కోట్లు. అంటే ప్రతి వంద మందికి దాదాపు నూట ఇరవై ఒక్క తుపాకులు ఉన్నట్టు లెక్క. అమెరికా తర్వాతి స్థానంలో ఉన్న యెమెన్లో ప్రతి వంద మందికి యాభై రెండు గన్లుండగా అగ్రరాజ్యంలో మాత్రం దానికంటే దాదాపు రెండున్నర రెట్లు ఎక్కువగా తుపాకుల సంఖ్య ఉంది. ఆ లెక్కలు ఇప్పుడు మరింత పెరిగాయనడంలో ఎలాంటి అనుమానాలు అక్కర్లేదు. అయినప్పటికీ రిపబ్లికన్లు ఓపెన్ గానే గన్ కల్చర్ కు మద్దతిస్తున్నారు. ఇందుకు బలమైన కారణం కూడా ఉంది. అమెరికాలో గన్ కల్చర్ కు ప్రధాన కారణం జాత్యహంకారం. సాంకేతిక రంగంలో ఆ దేశం ఎంత ఎదిగినా లోలోపల పాతుకుపోయిన జాత్యహంకార మహమ్మారి మాత్రం వదలడం లేదు. అక్కడి శ్వేత జాతీయుల్లో వందల ఏళ్లుగా పాతుకుపోయిన వివక్ష నేటికి విషం చిమ్ముతూనే ఉంది. అమెరికా గన్ కల్చర్లో ప్రధాన పాత్ర జాతి వివక్షదే. నల్ల జాతీయుల కంటే తెల్ల జాతీయుల వద్దే గన్స్ ఎక్కువ ఉన్నట్లు లెక్కలు చెబుతున్నాయి. అంతేకాదు, దాడులు కూడా నల్ల జాతీయులు టార్గెట్ గానే జరుగుతున్నాయని తేలింది. ఇందులో ఇంకో ఆసక్తికర విషయం కూడా ఉంది. తుపాకులను ఎక్కువగా వాడుతున్న వారిలో అధికులు రిపబ్లికన్ పార్టీ సభ్యులే. అందుకే గన్ కంట్రోల్ చట్టాలకు సెనెట్లో రిపబ్లికన్ పార్టీ పదే పదే అడ్డు తగులుతూ వస్తోంది. ఓపెన్ గానే గన్ కల్చర్ కు రిపబ్లికన్ పార్టీ మద్దతు తెలుపుతోంది. ఇటీవల ట్రంప్ చేసింది కూడా అదే. ఏటా వేలాది ప్రాణాలు తుపాకీ తోటాలకు బలైపోతున్నా తమకు వ్యాపారమే ఇంపార్టెంట్ అన్న విధంగా ఆ పార్టీ ప్రతినిధుల తీరు ఉంటుందనే విమర్శలు ఉన్నాయి. ఎందుకంటే అమెరికాలో ఆయుధాల మాఫియా చేసిందే శాసనం. అంతేకాక అదంతా వందల కోట్ల డాలర్ల బిజినెస్ కూడా. అందుకే అమెరికాను గన్ కల్చర్ వల్చర్ల పీక్కు తింటోంది. అయితే కమలా హారిస్ మాత్రం గన్ కల్చర్ను కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. వైస్ ప్రెసిడెంట్ అభ్యర్థిగా టిమ్ వాల్జ్ను ఎన్నుకోవడం ద్వారా గన్ కల్చర్ విషయంలో అమెరికన్లకు స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. అమెరికాలో తుపాకీ సంస్కృతికి వ్యతిరేకంగా పోరాడిన హిస్టరీ టిమ్ వాల్జ్ది. కానీ అసలు సమస్య ఏంటంటే మెజారిటీ అమెరికన్లు తుపాకీలు తిరిగి ఇచ్చేందుకు సిద్ధంగా లేకపోవడం. ఈ విషయంలో ట్రంప్కే మద్దతు ఎక్కువ ఉండొచ్చు కూడా. ఈ పరిస్థితులకు ముగింపు దొరకాలంటే గన్ కల్చర్ విధ్వంసంపై తీవ్రంగా చర్చ జరగాలి. ప్రజల్లో మార్పు రానంత వరకు అమెరికా వంటి దేశాల్లో తుపాకులు అమాయకులను బలి తీసుకుంటూనే ఉంటాయి.